నమస్తే, KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. నేను ఢిల్లీ వెహికల్ కమిషన్ బేసిక్ లో సేల్ చేస్తుంటా అండి. ఢిల్లీ, హర్యానా, యూపీ వెహికల్స్ ఫైనాన్స్ రాదండి. మనం మొత్తం క్యాష్ కట్టిన తర్వాత మనకి ఓనర్ వెహికల్ ఇస్తాడు. నా ఫోన్ నెంబర్ వచ్చి seven three eight six eight six zero eight nine two అండి. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉందండి. మారుతి సుజుకి s-cross డెల్టాలో లేటెస్ట్ మోడల్ అండి. దీంట్లో పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, నా కంపెనీ అలాయ్ వీల్స్ ఉంటాయండి. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, ఐదో నెల బండి. మీకు ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్ వచ్చేసి మార్చి నెల ట్వంటీ ఫైవ్ వరకు ఉందండి. నాలుగు టైర్లు వచ్చేసి మీకు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. స్టెపిన్ టైర్ ఎయిటీ పర్సెంట్ ఉంది. వెహికల్ అయితే సింగిల్ ఓనరు, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి గ్రే కలర్ అండి. ఈ వెహికల్ ఒకసారి బానెట్ నుంచి మొదలు డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా జెన్యున్ ఉంది. దీని ఆస్కింగ్ ప్రైస్ అవి నేను లాస్ట్ లో చెప్తాను. ఒకసారి మీకు వెహికల్ చూపిస్తాను చూడండి. రీడింగ్ ప్రైస్ చెప్తారు చూడండి సార్. వెహికల్ అయితే గ్రే కలర్ అండి. డెల్టాలో టూ థౌజండ్ నైన్టీన్ కాబట్టి దీంట్లో అలాయ్ వీల్స్ వస్తాయి, కానీ స్క్రీన్ రాదండి. వెహికల్ చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. నాలుగు టైర్లు కూడా ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకే ఉన్నాయండి. స్టెపిన్ టైర్ మాత్రం మీకు ఎయిటీ పర్సెంట్ ఉందండి. Smart hybrid engine, smart hybrid engine అండి. యాభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. రియర్ వైపర్ ఉంటుంది దీంట్లో. చూడండి, స్టెపిన్ టైర్ ఎయిటీ పర్సెంట్ వరకు ఉందండి. డిక్కీ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి, మీ కంపెనీ పంచింగ్స్ కానీ లేబుల్స్ కానీ డిక్కీలో ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది. చూడండి, డిక్కీ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. డిక్కీ డోర్ కూడా మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. వెహికల్ బాగుంది. చూడండి అండి, left side view six fifty. మీకు లోపల ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను చూడండి సార్. చూడండి, చాయిస్ నెంబర్ కంపెనీతో పాటు వచ్చింది. లేబుల్స్ కానీ వెహికల్ అయితే చాలా బాగుందండి. ఇవైతే చూడండి సార్, మీకు కంపెనీ పంచింగ్స్ కానీ లేబుల్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంటుంది. సీట్ కవర్లు కూడా మీకు ఎయిటీ పర్సెంట్ సీట్ కవర్లు ఉన్నాయి సార్. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. బండిలో కూర్చుంటే ఇంజన్ సౌండ్ కూడా వినిపించట్లేదు సార్. అరవై మూడు వేల రెండు వందల నలభై కిలోమీటర్లు తిరిగింది. బ్లూటూత్ కనెక్షన్ ఉంటుందండి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉంటాయి. వెహికల్ అయితే లోపలికి ఇంజన్ సౌండ్ కూడా వినిపించట్లేదండి, అంత నీట్గా ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, కాకపోతే స్క్రీన్ ఉంటుందండి దీంట్లో. గేర్లు అయితే చాలా అంటే చాలా స్మూత్ ఉన్నాయండి ఎస్ క్రాస్ లో. ఒకసారి మీకు ఇంజన్ ఆపి ఆన్ చేస్తాను చూడండి. చూడండి సార్, సింగిల్ సెల్ఫ్ కి స్టార్ట్ అయిందండి. మళ్ళీ ఆపుతాను చూడండి. చూడండి సార్, ఇంజన్ స్టార్ట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సింటే అస్సలు మిస్ అవ్వద్దు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయండి, చెక్ చేశాను. ఆల్ ఆల్ వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. చూడండి, మీ కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ పంచింగ్స్ కానీ ఎటువంటిది కావాలంటే బ్యాక్ సైడ్ డోర్ అండి. బ్యాక్ సైడ్ సీట్ కూడా ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వరకు ఉన్నదండి. బాగా చాలా అంటే చాలా నీట్ గా ఉంది వెహికల్. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. మీకు ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి సార్. చూడండి, మీకు కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ ఏ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంది. Delta vehicle. Left side apron అండి, కంపెనీ పేస్ట్ తో ఉంది. Right side apron company paste తో ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉందండి. వెహికల్ అయితే చాలా అంటే ఏక్ మార్ బంద్ కరో, స్టార్ట్ కరో. చూడండి, బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కూడా మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది. చూడండి, ఏక్ బంద్ కరో, స్టార్ట్ కరో. చూడండి అండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది. రేస్ రేస్. చూడండి అండి, వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఓకే, వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి మీకు మొత్తం అవుట్ సైడ్ లుక్ ఇంకోసారి చూపిస్తారు చూడండి. s-cross delta అండి, కాకపోతే న్యూ షేప్ రెండు వేల పంతొమ్మిది కాబట్టి దీనికి కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, బ్యాక్ సైడ్ వైపర్ వస్తుంది, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్. మీకు ఇంచుమించుగా జీటా ఉన్నట్టు ఉంటుందండి వెహికల్. ఒక స్కీమ్ మాత్రం ఉండదు డీటా డెల్టా డీటా డెల్టా డెల్టాలో. దీంట్లో జీటాకి దీనికి అదొకటి తేడా ఉంటుంది. ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి.
ఓకే అండి, చూశారు కదా Maruti Suzuki S Cross Delta new model అండి. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, ఐదో నెల బండి. నాలుగు టైర్లు వచ్చేసి కూడా మీకు నలభై నుంచి యాభై పర్సెంట్ ఉన్నాయి, ఫార్టీ నుంచి fifty percent. Stepney tyre eighty percent ఉంది. వెహికల్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, కంపెనీ మ్యూజిక్ ఉంటుంది. సింగిల్ ఓనర్ అండి. అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. రెండు కీస్ అవైలబుల్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి మనకి మే నెల వరకు ఉందండి, ట్వంటీ ఫైవ్ వరకు. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సింటే కాల్ చేయండి. ఆ ఐదులో ఆరు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఎవరికైనా కావాల్సింటే కాల్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే అండి.